ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా సౌఖ్యవంతమైనటువంటి ఆనందయోగం, ప్రశాంతత, ఆరోగ్యము, వ్యవహార లాభము, విద్యా విజయము, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ లాభము, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. సోషల్ మీడియా, చాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మంచి ఉత్తమ బాధ్యత నెరవేర్తించగలడం, దానివల్ల కుటుంబంలో మంచి పేరు ప్రఖ్యాతులు, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, కోర్టు వివాదాలు అంటే కోర్టు బయట సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు, విందు వినోదాదుల్లో పాలు పంచుకునే అవకాశం కనబడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ వినియోగదారుల లాభం, పోటీ పరీక్షలు ఉంటే తప్పకుండా విజయం సాధించే అవకాశాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా అవకాశాలు సద్వినియోగం చేసుకునేటువంటి జ్ఞానం, పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు తూచా తప్పకుండా వినడం, దానివల్ల ఆర్థిక ప్రయోజనం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సమస్త రోగనాశనం, శత్రునాశనాన్ని పొందుకోవడం, రుణపీడా పరిహారం, మిత్రుల సహకారం కూడా బాగుంటుంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ, ప్రమోషన్ కోసం రాస్తున్న పరీక్షలు కానీ, ఇతరత్ర ఎక్కడైనా అకాడమిక్ పరీక్షలు ఉంటే వాటిల్లో కానీ తప్పకుండా విజయం సాధించే అవకాశం. కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఉద్యోగస్తులకి లాభం, అనుకూలవంతమైన ప్రయాణ లాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు పొందుకోవచ్చు. ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అవకాశం, ధనయోగం, రుణ విమోచనం, ఆనందకరమైనటువంటి సంపద. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో కూడా లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్టం. ఇరువంతా మీకు అనుకూలంగా ఉంది. వీరికి మూడు ఆరు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఆరోగ్యము, ఆనందము, ఆర్థిక లాభము, ఉద్యోగ లాభము, విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షల్లో విజయం, కాదనుకున్న పని సకాలంలో పూర్తి చేసుకోవడం, చేతి నిండా ధనం ఉండడం, రుణ విమోచనం, రోగనాశం, ఇతరుల చేత గౌరవించబడడం, మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, బిరుదులు పొందుకోవడం, జ్యోతిష్య పండితులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభ. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకి చాలా మంచి శుభయోగాలు. వస్తువాహన సౌలభ్యం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, వివాహాది నిశ్చయ తాంబూలాదులు అనుకూలతలు పొందుకోవడం, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. ఇదంతా మీకు శుభకర యోగంగా చెప్పబడుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి పట్టిందల్లా బంగారు. ఏ ప్రయాణమైనా, ఏ కార్యమైనా, ఏ విషయంలో అయినా అనుకూలత, జన వశీకరణ శక్తి బాగుండబోతోంది. మీరు పలికిన మాట అక్షర సత్యం అవడం ఖాయం. అంటే మీ మాట తీరు బాగుంటుంది, పది మందిలో గౌరవాన్ని పొందుకోవడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభస్థితి. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బావుతూ వారికి అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభము, ఐశ్వర్యం, ప్రశాంతమైన జీవనం, ఉన్నతమైనటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ఈ రోజు మీకు కలిసి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. సమస్త శత్రునాశనాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, రాజకీయ రంగ లాభము, కళాకారుల క్రీడ వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభం. ప్రశాంతమైన జీవనం, సంపూర్ణ దేహ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, రోగనాశం, రుణ విమోచనం, ఇతరుల నుంచి ధన సహకారం అందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, తోటి కోడళ్ళ మధ్య, సోదరుల మధ్య సఖ్యత బాగుండే అవకాశం కనబడుతోంది. చాలా మంచి అనుకూలతని, ఆనందాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం మొదలైన లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, వీసా సౌలభ్యం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవ. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలు. నిన్న జరిగినటువంటి పొరపాట్లని, గ్రహపాట్లని అన్నింటినీ కూడా అధిగమించి పెద్దలు చెప్పిన మాట వింటూ మంచి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే అవకాశం, ఆరోగ్య లాభం, రుణ విమోచనం, రోగనాశనం, సంతానయోగం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, కళాకారుల క్రీడాకారులకి మంచి లాభం, సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, బొటిక్స్ చాలా మంచి వ్యాపార లాభాన్ని పొందిన అవకాశాలు, బ్యూటీ పార్లర్, బ్యాంబు డిపో, బాణసంచ కర్మాగారం లాభాలు ఉంటాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభవంత స్థితి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఆత్మీయుల కలయిక, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యే శుభ సూచనలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభవంతమైన శుభస్థితి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి శుభవార్త, శుభకార్యాచరణ, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి తప్పకుండా ఒక మంచి వార్త వింటారు. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి నటీనటులకి గొప్ప అవకాశం, రాజకీయ రంగంలో ఊహించని పదవి, ఏమో మీకు హోమ్ మినిస్టర్ పదవి కూడా రావచ్చు. అటువంటి ఉన్నత స్థాయి మంత్రి పదవి పొందుకునే అవకాశం ఉన్నది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం, వ్యవహార విజయాన్ని పొందుకోవడం, విద్యార్థి విద్యార్థులకి పోటీ పరీక్షల్లో మంచి విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడి, మైనింగ్ వ్యాపారంలో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, మంచి వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యాభివృద్ధి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం ఖాయంగా చెప్పవచ్చును. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. మద్యపానం, hotel, construction, real estate, interior, exterior, furniture, గాజు పరిశ్రమల లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు పలుకులు పండించే లాభాలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందకరమైనటువంటి ప్రయాణం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చును. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన ఆనందాది శుభయోగాల, రోగనాశన, రుణ విమోచన, ఉద్యోగ లాభ, విద్యాలాభవంతమైన శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మంచి ఆలోచన విధానం, సాహసవంత నిర్ణయాలు తీసుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ఉన్నత స్థాయి ప్రయోజనం, అలాగే అవార్డు రివార్డు అందుకునే అవకాశం, విలేకరులకి మంచి పేరు ప్రతిష్ట, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో ప్రదర్శన బాగుండబోతోంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారాల అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి, మంచి అనుకూలమైన ధన ధాన్య వృద్ధి, వ్యవహార లాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు పొందుకోవచ్చు. బంధుమిత్రుల సమాగమం, వ్యవహారాది శుభయోగాల పరంపర, ధనవృద్ధి, కార్యసిద్ధి, ఆనందమయ సుఖజీవనాన్ని పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అద్భుత యోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చేటువంటి అవకాశాలు, ధనము, ఆరోగ్యము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, విదేశీయానము, బంధులాభము, అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఈరోజు ఒక మంచి బహుమానం దొరకడం కానీ, లేదా విలువైనటువంటి వస్తువు లభించడం కానీ, అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోవడం కానీ, భార్యాభర్తల మధ్య మైత్రి కానీ, అంటే గత కొంతకాలంగా విడిపోదాము అన్నటువంటి భార్యాభర్తలు ఈ రోజు నుంచి జీవితాంతం కలిసిమెలిసి ఉండగలిగేటువంటి అవకాశాన్ని, అటువంటి సత్ సంప్రదాయాన్ని, మంచి అభివృద్ధిని, భగవంతు అనుగ్రహాన్ని పొందుకోగలిగే అవకాశం కనబడుతుంది. సత్సంతాన ప్రాప్తి ఉంటుంది. ఎంతో సంవత్సరాలు ఎదురు చూసినటువంటి వారికి ఈరోజు సంతాన శుభవార్తలు వినే అవకాశం, అనూహ్యమైనటువంటి శుభ సంఘటన జరగవచ్చు, శుభవార్త వినవచ్చు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, రోగనాశనం, రుణ విమోచనం, నూతన వస్తువాహనాదులు కొనుగోలు చేసే అవకాశం, కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్ సూపర్ పరిశ్రమల్లో లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల జల్లు లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో టైల్స్, టైల్ల వ్యాపారాల అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి చాలా మంచి సౌలభ్యవంతమైన శుభయోగం. ఈరోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాదులలో అభివృద్ధి, వైవాహిక కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, ధనయోగము, ఐశ్వర్యము, ఆనందం, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ప్రశాంతమైన జీవనం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద పదాలకి లాభాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ మీద శుభవార్త వినవచ్చు, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంత శుభస్థితి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలో శుభయోగం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, పరిపూర్ణటువంటి వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు, భాగస్వామ్య వ్యాపారంతో లాభాలు పొందుకునే అవకాశాలు, తీర్థయాత్ర సేవన మీకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో కానీ, విద్యా సంబంధ విషయాల్లో కానీ లాభవంతమైన స్థిరస్థితి ఈరోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి పోటీ పరీక్షలు ఉంటే తప్పకుండా అందులో పార్టిసిపేట్ అవ్వండి. పరిపూర్ణ విద్యా ప్రాప్తి, అకాడమిక్ పరీక్షల్లో కూడా విజయం, ప్రమోషన్ కోసం రాసే పరీక్షల విజయం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా సర్వీసుల వారికి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకునే అవకాశం, తీర్థయాత్ర సేవన, ప్రయాణ లాభం, విదేశీయానం, విదేశాల్లో కూడా మంచి ఉన్నత స్థాయి విద్యా, ఉద్యోగ, వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో కలిసి వచ్చే అవకాశాలు, దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప అవకాశాలు పొందుకునే శుభయోగం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభవంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన చాలా బలంగా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాన్ని పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి ఆర్థిక అభివృద్ధి, కార్యసిద్ధి పొందుకునే అదృష్టయోగాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. అనేక రకాల శుభవార్తలు, సంతాన వార్తలు, ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరగడం, కోర్టు వివాదాలు కోర్టు బయట అనుకూలంగా మారేటువంటి శుభయోగం కనబడుతుంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది ఒకటి అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.